చంద్రబాబు ప్రభుత్వం ఎంతగా భయపడుతుందో ఈరోజు నా పట్ల వ్యవహరించిన తీరే నిదర్శనమన్నారు మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. చంద్రబాబు మాకు రాజకీయ లబ్ధి పెరిగిపోతోందని కుట్ర చేస్తున్నారన్నారు. మేము ఏ తప్పు చేయలేదని ఆ దేవదేవుని సమక్షంలో పుష్కరిణిలో మునిగి స్వామివారి ఎదుట ప్రమాణం చేశాను. తిరుమలలో నేను ఇంతవరకు రాజకీయ ప్రసంగం చేయలేదు. తిరుమలలో నా పట్ల చంద్రబాబు ప్రభుత్వం కర్కశంగా వ్యవహరించింది. మాకు ప్రతిపక్షాలు, పోరాటాలు, రాజకీయాలు కొత్త కాదన్నారు. సిబిఐ చేత విచారణ చేయించండి అని మా పార్టీ కోరుతోంది. ఆ భగవంతుణ్ణి రాజకీయ ప్రయోజనం కోసం టీడీపీ వాడుకుంటోందని, వెంకటేశ్వర స్వామి మీ ఇంట్లో మనిషిగా వాడుకున్నారని అన్నారు. మీ స్థాయి సిట్ విచారణపై మాకు నమ్మకం లేదు. మీ ఆరోపణలకు కట్టుబడి ఉంటే సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలి. మీ హయాంలోనే అనుమానిత మొదటి నెయ్యి ట్యాంకర్ తిరుమలకు వచ్చింది. చంద్రబాబు మాటల ప్రకారం ఈవో పని చేస్తున్నాడు. పవిత్రోత్సవాలు ఎందుకు జరుపుతారో ఈవోకు కూడా తెలియదు. కోయిలాల్వార్ తిరుమంజనం జరపడానికి కూడా సిద్ధపడ్డారు. పండితులు ఒప్పుకోకపోవడంతో జరపలేదు. శుద్ధి చేయవలసింది ఆలయాన్ని కాదు, చంద్రబాబు నాలుకను అని అన్నారు. మా మీద దాడి చేయడానికి మీకు అనేక మార్గాలున్నాయి. మీ గత రక్త చరిత్ర అందరికీ తెలుసు. చంద్రబాబు చాలా తప్పులు చేస్తున్నారని అన్నారు. నేను సుబ్బారెడ్డి తప్పు చేసి ఉంటే ఆ స్వామి మమ్మల్ని శిక్షిస్తాడు. 91 సంవత్సరాల పాలక మండలి చరిత్రలో నాకు ఒక్కడికే ఆయన ప్రేమ, దీవెన, సేవ చేసుకునే అవకాశం కల్పించారు. నేను క్రిస్టియన్, నాస్తికుడను కాను, ఆ భగవంతుని సేవకుడినే అని అన్నారు.
ద్వారా మనకు రాజకీయ ప్రాబల్యము, లబ్ధి చాలా పెరిగిపోతాయి అనని చంద్రబాబు గారి ప్రభుత్వం కుట్ర చేసి మేము లడ్డూ తయారీలో, అన్నప్రసాదాల తయారీలో నెయ్యిని వాడకుండా జంతు కొవ్వును వాడాము అనని ప్రచారం చేశారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులకందరికీ కూడా చాలా బలంగా మా మీద ఈ నిందను మోపి వాళ్ళ ప్రాబల్యం పెంచుకోవటానికి బలమైన విషప్రయోగమే చేశారు. కానీ వాస్తవాలు పూర్తి భిన్నంగా ఉన్నాయి. మేము తప్పు చేసి ఉంటే, మీ ఆరోపణలు నిజమైతే, దేవదేవా మేము మా కుటుంబము సర్వనాశనమైపోయి రక్తం కక్కుకొని మరణించాలా అని మేము ఏ తప్పు చేయలేదు, ఆ దేవదేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము అనని ప్రమాణం చేయటానికి స్వామివారి పుష్కరిణిలో మునిగి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ క్షేత్రంలో అఖిలాండం ముందు నిలబడి నీటితో నిప్పుతో పంచభూతాల సాక్షిగా ఏ తప్పు చేయలేదు, చేస్తే ఆయన విధించేటువంటి శిక్ష అత్యంత దారుణంగా ఉండాలి అని స్వామివారిని శపించమని శాసించమని ఆ దేవదేవుని పాద పద్మాలకు నమస్కరించి ప్రమాణం చేస్తే భయపడిపోయినటువంటి ప్రభుత్వం నేను రాజకీయ ప్రసంగాలు చేస్తున్నానని, నా జీవితంలో నేను ఇప్పటి వరకు కొండ మీద ఒక్క రోజు కూడా రాజకీయపు మాట మాట్లాడనే లేదు. మాట్లాడి ఉంటే ఏ పాత్రికేయ మిత్రుడైనా దాన్ని వెలికి తీస్తే సమాధానం ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నా, తల దించుకుంటాను కూడా. అలాంటి నేను ప్రమాణం చేయటానికి వెళితే అత్యంత పాశవికంగా నన్ను దేవదేవుని అఖిలాండం నుంచి కర్పూరం వెలిగించినటువంటి ఆ శుభ సమయాన కర్పూరాన్ని కూడా తోసిపారేసి నన్ను లాగి అవమానపరచటం అన్నది చంద్రబాబు ప్రభుత్వం యొక్క భయాన్ని తెలియజేస్తున్నదే తప్ప మా నిజాయితీని ఎవ్వరూ కూడా ఆపలేరు. చంద్రబాబు గారు, మళ్ళీ చెప్తున్నా, కొండ మీదంటే సరే ఆపినారు తోసేసినారు అనుకుంటే ఆడి నుంచి కిందికి వచ్చి మా ఇంటికి వస్తూ ఉంటే దారిలో గరుడ విగ్రహం దగ్గర ఆడ కూడా ఒక 50 మంది పోలీసు వాళ్ళని పెట్టి మీడియా వాళ్ళు ఉంటే నేను ఆగిన, ఇక్కడ మాట్లాడడానికి లేదు, చాలా సెన్సిటివ్ అనేసి అక్కడి నుంచి కూడా మమ్మల్ని